డబుల్ ఇంజిన్ సర్కార్ అధికారంలోకి వచ్చిన వెంటనే కంసాలిపేట రైల్వే స్థలాలు ఉంటున్న ఇళ్లకు రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పిస్తామని పశ్చిమ నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి పేర్కొన్నారు. రైల్వే వారికి ప్రత్యామ్నాయ స్థలం కేటాయిస్తామని వెల్లడించారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే పశ్చిమ నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని స్పష్టం చేశారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి కంసాలిపేటలో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి కమలం గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీ అభ్యర్థిగా కేశినేని చిన్నికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి మాట్లాడుతూ గత పాలకులు ఈ ప్రాంతంలో నయా పైసా అభివృద్ధి కూడా చేయలేదని మండిపడ్డారు. మౌలిక సదుపాయాలు లేవని, అనారోగ్య పరిస్థితులు నెలకొన్నాయని వ్యాఖ్యానించారు. డబుల్ ఇంజన్ సర్కార్ అధికారంలోకి వచ్చిన వెంటనే కంసాలిపేట రైల్వే స్థలాల్లో ఉంటున్న ఇళ్లకు రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పిస్తామని పశ్చిమ నియోజకవర్గం హామీ ఇచ్చారు. రైల్వే వారికి ప్రత్యామ్నాయ స్థలం కేటాయిస్తామని, తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే పశ్చిమ నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని స్పష్టం చేశారు.
ఈ పరిసర ప్రాంతాల్లో అసలు ఈ పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా ట్రాఫిక్ సమస్య. ట్రాఫిక్ సమస్యకి అనేక ఫ్లైఓవర్లు వేయాలి, అది కొంచెం టైం పట్టవచ్చు. ఈ లోపల ఈ ట్రక్స్ అన్నీ ఎక్కడైతే ఈ లారీలు అన్నీ వస్తాయో వాటన్నిటికీ ఒక హమాలీ స్టేషన్ లాగా పెడితే ఆ ట్రక్స్ అన్నీ కూడా ట్రాన్సిషన్ స్టేషన్ అంటారు, అక్కడ పెట్టి ఈ సిటీలోకి పశ్చిమ నియోజకవర్గం లోపల చిన్న చిన్న రోడ్లకి చిన్న ఆటోలు కానీ చిన్న వ్యాన్లు కానీ వచ్చే విధంగా చేస్తే సగం ట్రాఫిక్ సమస్య వెంటనే తీరిపోద్ది. ఆ సొరంగం రోడ్డు ఇవన్నీ ఉన్నాయి, ఎర్రకట్ట నుంచి ఒక ఫ్లైఓవర్ వేయాలి, రైల్వే వాళ్ళతో మాట్లాడాలని పనులు ఉన్నాయి. అవన్నీ కూడా రేపు ఎన్డీఏ ప్రభుత్వం ఢిల్లీలో ఏర్పడతాం తథ్యం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఏర్పడతాం తథ్యం. నేను అమరావతిలో కూర్చొని అమరావతి రాజధానిని కూడా గ్రోత్ ఇంజిన్ అది వేగంగా, అత్యంత వేగంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో దాన్ని పూర్తి చేసి ఇక్కడ వాళ్ళందరికీ కూడా ఉపాధి ఉద్యోగాలు అన్నీ కూడా కల్పిస్తారు.